హాయ్ ఫ్రెండ్స్, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి, రాజంపేట పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోని Pileru నియోజకవర్గంలోని కలికిరి ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఒక చిన్న రిక్వెస్ట్ కూడా మన ఎన్డీఏ కార్యకర్తలకు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఒకటి చెప్తున్నాను. నరేంద్ర మోడీ గారు కనుక రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీల గురించి మంచిగా మాట్లాడితే, అలాగే రాష్ట్రానికి రావాల్సిన రైల్వే జోన్ గురించి కానీ, అమరావతికి సపోర్ట్ గురించి కానీ, అమరావతిలో రావాల్సిన అనేక నేషనల్ ప్రాజెక్ట్స్ గురించి కానీ, ఆర్బీఐ ఉప కార్యాలయము ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో అలాగే AIIMS college development, Tirupati IIT college developments, so ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. సో వీటి గురించి కనుక ఆయన మాట్లాడగలిగితే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ప్రజల్లోకి వెళ్తుంది. అలాగే స్థానిక అంశాలు, రాజంపేటకి పార్లమెంటరీ అనేది ఒక ఎడారి ప్రాంతం లాంటిది ఇంచుమించుగా. సో 1000 అడుగులు, 2000 అడుగులు బోర్లు వేస్తున్నా కానీ ఫెయిల్యూర్ అవుతున్నాయి. హంద్రీనీవా రావడం అనేది ఒక గొప్ప కల. సో అది సాకారం జరగలేదు ఇప్పటి వరకు. So Handrineeva phase 2 Adavipalli project connectivity అయితే చాలా బాగుంటుంది. సో ఇట్లాంటి వాటి గురించి కనుక మాట్లాడితే ప్రజల్లో గొప్ప పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఎన్డీఏకి చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. తప్పకుండా గొప్ప విజయానికి ఇది నాంది పలుకుతుంది. సో నరేంద్ర మోడీ మన ప్రాంతానికి రావడం, సో మన సమస్యల గురించి మాట్లాడడం, వాటికి ఆయన మద్దతు తెలపడం, సో అవి పరిష్కారానికి కృషి చేయడానికి సహకరించడం లాంటివి. సో దయచేసి అలాంటి మాట్లాడేలా ఆయన ప్రసంగం ఉండేలా చేయగలిగితే చాలా బాగుంటుందని మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ, జై చంద్రబాబు నాయుడు, జై ఎన్డీఏ, జై టీడీపీ.